ఆత్మ ఉందని ఎలా నిరూపించగలరు? మనము చూస్తున్నాము, వింటున్నాము, సుఖ దుఃఖాలు అనుభవిస్తున్నాము, ఆలోచిస్తున్నాము. ఇవన్నీ ఈ శరీరం ద్వారానే జరుగుతున్నాయి. లోపల ఆత్మ అంటూ ఒక చేతన పదార్థం లేదు అనేవారికి ఆత్మను నిరూపించడము ప్రమాణం ద్వారా నిరూపించవచ్చు. ప్రమాణం అంటే వేదాది శాస్త్రాల్లో ఉంది ఆత్మ ఉందని. తర్వాత అనుమాన ప్రమాణం ద్వారా కూడా మనము ఆత్మ ఉందని నిరూపించవచ్చు. అనుమాన ప్రమాణం లోపల సామాన్యతో దృష్టం అనే ఒక ప్రమాణం ఉంది. ఏ విధంగానైతే బయట ఒక సాధనాన్ని ఉపయోగించడానికి సాధకుడు అవసరమో, అదేవిధంగా ఇంద్రియాలు అనే సాధనాలను ఉపయోగించడానికి లోపల ఒక సాధకుడు ఉన్నాడు, అది ఆత్మ అని. ఏ విధంగానైతే మనము గొడ్డలితో కట్టెలు కొడతామో, గొడ్డలి కట్టెలు కొట్టాలంటే కట్టెలు కొట్టేవాడు అవసరం. గొడ్డలి అనేది ఒక సాధనం, కట్టెలను కొడుతుంది. ఇక్కడ శరీరంలో ఇంద్రియాలు ఇవి సాధనాలు, విషయాలను గ్రహిస్తున్నాయి. కళ్ళు దృశ్యాలను గ్రహిస్తున్నాయి, చెవులు శబ్దాలను గ్రహిస్తున్నాయి, నాలుక రుచిని గ్రహిస్తుంది, చర్మం స్పర్శను గ్రహిస్తుంది, ముక్కు వాసనను గ్రహిస్తుంది. ఈ ఇంద్రియాలనే సాధనాలు విషయాలను గ్రహిస్తున్నాయంటే వెనుక ఒక సాధకుడు సాధనాలను ఉపయోగించే ఒక్కడు ఉండాలి, అదే ఆత్మ. ఇది అనుమాన ప్రమాణం ద్వారా మనం నిరూపించవచ్చు. అంతేకాకుండా గొడ్డలితో కొట్టడానికి కట్టెలు కొట్టువాడు ఎట్లా అవసరమో, ఇంద్రియాల ద్వారా విషయాలను గ్రహించడానికి ఆత్మ అవసరం. ఇది అనుమాన ప్రమాణం. అదేవిధంగా ప్రత్యక్ష ప్రమాణం ద్వారా కూడా ఆత్మను మనం నిరూపించవచ్చు.
నేను అనే భావన ఇది ఆత్మను నిరూపిస్తుంది ప్రత్యక్షంగా. నేను, నాకు, నేను చూస్తున్నాను, నేను వింటున్నాను, నాకు దృశ్యాలు కావాలి, నాకు శబ్దాలు కావాలి, నాకు రుచులు కావాలి. నేను, నాకు అనే భావన కూడా ఆత్మను నిరూపిస్తుంది. ఈ విధంగా ఆత్మను మనం నిరూపించవచ్చు. ఆత్మకు ఉందని నిరూపణ చేయడానికి, ఆత్మ నిరూపించడానికి ఇంకా చాలా లక్షణాలు ఉన్నాయి ఈ శరీరంలో. ఈ శరీరము ఇది జడ పదార్థంతో తయారైంది, పంచభూతాలతో తయారైంది. పంచభూతాల నుంచి చేతనం రాదు. కారణం ఏంటంటే పంచభూతాల్లో చేతనం లేదు కనుక దానిచే నిర్మించబడ్డ ఈ శరీరంలో చేతనం రాదు. చేతనము శరీరంలో ఉంటే దీని కారణాల్లో కూడా చేతనం ఉండి తీరాలి, లేదు కనుక ఒకవేళ అంటే పంచభూతాల ద్వారా చేతనం తయారవుతుందంటే మిగతా పదార్థాల్లో కూడా చేతనం తయారు కావాలి, కావట్లేదు కనుక ఇది కాదు. శరీరం యొక్క తత్వం చేతనం కాదు. తప్పకుండా చేతన పదార్థమైన ఆత్మ ఉంది. మనము ఈ విషయాన్ని ఆత్మను నిరూపించడానికి ఉపయోగించవచ్చు. తర్వాత శ్వాస ప్రశ్వాసలు, కనురెప్పలు తెరుచుకోవడం మూసుకోవడం, జీవనము, మరణము, గతి అంటే చలనం, బయటి ప్రేరణ లేకుండా స్వయంగానే చలించడం, ఆగిపోవడం. తర్వాత ఇంద్రియ వికారం అంటే కళ్ళతోని చూస్తే, కళ్ళతోని ఒక వస్తువుని చూసినప్పుడు నోటిలో రసమూరుతుంది. కళ్ళతో చూసినప్పుడు కళ్ళలో మార్పు రావాలి కానీ నాలుకలో మార్పు వస్తుంది. కనుక కళ్ళు నాలుక కానీ మూడో పదార్థం ఒకటి ఉండాలి, అది ఆత్మ అని అలా నిరూపించవచ్చు. తర్వాత ఇచ్ఛ, ద్వేషము, సుఖము, దుఃఖము, ప్రయత్నము, జ్ఞానము, ఇవన్నీ కూడా ఆత్మ అనేది ఒకటి ఉందని నిరూపిస్తున్నాయి.
ఈ శరీరము భూతాత్మకం. కానీ ఈ భూతాత్మకమైన శరీరము మరణిస్తే, శవమైతే ఈ లక్షణాలు ఏవి కనిపించవు కనుక ఆత్మను మనం నిరూపించవచ్చు. ఆత్మ ఉన్నప్పుడు ఆ లక్షణాలు కనిపిస్తాయి, ఆత్మ వెళ్ళిపోతే లక్షణాలు కనిపించవు. కనుక ఏది ఉన్నప్పుడు లక్షణాలు కనిపిస్తే ఆ లక్షణాలు దాని అని మనం గుర్తించవచ్చు. ఈ విధంగా ఆత్మను నిరూపించవచ్చు.